రేపే ముక్కోటి ఏకాదశి అనగా వైకుంఠ ఏకాదశి అని కూడా అంటారు. అంటే ముప్పై డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం నాడు మనకు ముక్కోటి ఏకాదశి వచ్చింది. ఈరోజు చాలా విశేషమైన రోజు. ఎందుకంటే మూడు కోట్ల ఏకాదశులతో సమానమైనటువంటిది ఈ ఒక్క ముక్కోటి ఏకాదశి. అయితే ఈరోజు ప్రతి ఒక్కరూ బ్రహ్మముహూర్తంలో లేవండి. మ్యాక్సిమం సూర్యుడు ఉదయించక ముందే లేచి తలస్నానం చేయాలి. తర్వాత సూర్యుడికి నమస్కారం చేసుకొని తర్వాత ఆ రోజంతా కూడా ఉపవాసం ఉండాలి. ఉండలేని వారు పండ్లు పలహారాలు తీసుకోవచ్చు. అలాగే ఈరోజు శివాలయాల్లో కానీ వైష్ణవాలయాల్లో కానీ ఉత్తర ద్వారం నుండి దర్శనం చేసుకోవాలి. అదేవిధంగా మీకు ఏదైనా కోరిక ఉన్నట్లయితే ఎవరికైనా సరే దాన ధర్మాలు చేయండి. ఇలా చేయటం వల్ల మీకు విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. మీరు చేసినటువంటి పాపాలన్నీ తొలగిపోయి శుభ ఫలితాలు పొందుతారు. చివరిగా ఉపవాసం ఎప్పుడు వదలాలి అంటే మరుసటి రోజు ద్వాదశి నాడు ఈ ఉపవాసం విరమించాలి. ముందుగా అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఈ ముక్కోటి ఏకాదశి విశిష్టత గురించి ఛానల్లో ఫుల్ వీడియో పెట్టాను. కావాలి అనుకున్న వాళ్ళు చెక్ చేసి వీడియోని లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.